Hello friends, welcome to Abhi Square. మనం నిత్య జీవితంలో తెలిసో తెలియకనో 2000 ఏళ్లకు పైబడిన సాంకేతికను ఇంకా వాడుతున్నాం. ఆ మూడు సాంకేతిక విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ 3, ఆక్వాడక్ట్స్. రోమన్లు 2000 ఏళ్ల క్రితమే పట్టణాలకు నీళ్లు తెచ్చుకోవడానికి ఆక్వాడక్ట్లు నిర్మించారు. ఇవాళ కూడా ఇటలీ, స్పెయిన్, ఫ్రాన్సుల్లో కొన్ని ఆక్వాడక్ట్లు నీళ్లను సరఫరా చేస్తున్నాయి. ఇవే నేటి ఆధునిక నీటి సరఫరా వ్యవస్థలకు పునాది అయ్యాయి. నంబర్ 2, అబాకస్. సుమారు 2500 ఏళ్ల క్రితం చైనా దేశాల్లో మొదలైంది. వ్యాపారులు లెక్కలు వేయడానికి వాడేవారు. ఆశ్చర్యంగా ఈరోజు కూడా ఆసియా దేశాల్లో కొన్ని స్కూళ్లలో పిల్లలకు అబాకస్ నేర్పిస్తున్నారు. మెదడు వేగంగా లెక్కలు వేసేలా ఈ అబాకస్ చేస్తుంది. నంబర్ 1, సూర్య గడియారం, సన్డయల్. వేల ఏళ్ల క్రితం కనిపెట్టిన ఈ పరికరం సూర్యుని నీడ ఆధారంగా చేసుకొని సమయం చూపిస్తుంది. కొన్ని స్కూళ్ళు, మ్యూజియంలు ఈ సన్డయల్ ద్వారా సమయాన్ని ఎలా చూసేవారో నేర్పుతారు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.